పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ వైపు నుంచి ప్రతీకార దాడులు ఉంటాయేమోనన్న భయంతో పాకిస్తాన్ సైన్యం వణికిపోతోంది పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఉన్న ఉగ్రవాదులను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తోంది పీఓకేలో నలభై రెండు టెర్రర్ లాంచ్ ప్యాడ్లతో పాటు పలు ఉగ్రవాదుల శిక్షణ కేంద్రాలను గతవారం భద్రతా దళాలు గుర్తించినట్లు సమాచారం పహల్గామ్ ఉగ్రదాడితో భారత్ పాకిస్తాన్ మధ్య తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్నాయి భారత్ ప్రతీకారం తీర్చుకుంటుందన్న భయంతో దాయాది దేశం జాగ్రత్తలు తీసుకుంటోంది లోని ఉగ్రవాద లాంచ్ ప్యాడుల్లో ఉన్న ఉగ్రవాదుల్ని పాకిస్తాన్ సైన్యం సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నట్లు తెలిసింది వారిని ఆర్మీ షెల్టర్లు బంకర్లకు తరలించడం ప్రారంభించిందని సమాచారం ఈ మేరకు నిఘా వర్గాల్ని ఉటంకిస్తూ జాతీయ మీడియా కథనాన్ని ప్రచురించింది పీఓకేలో క్రియాశీలకంగా ఉన్న నలభై రెండు టెర్రర్ లాంచ్ ప్యాడ్లతో పాటు పలు ఉగ్రవాదుల శిక్షణ గత గతవారం భద్రతా దళాలు గుర్తించినట్లు సమాచారం ఈ నేపథ్యంలోనే పాక్ ఈ చర్యలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది పీఓకేలోని కెల్ సర్ది దుధ్నియల్ అత్ముఖం జురా లిపా వంటి పలు ప్రాంతాల నుంచి ఉగ్రవాదుల్ని పాక్ తరలిస్తున్నట్లు నిఘా వర్గాల సమాచారం ఉగ్రవాదులు జమ్మూ కశ్మీర్లోకి చొరబడ్డానికి ముందు వారు నివసించే కీలక కేంద్రాలుగా ఈ లాంచ్ ప్యాడ్స్ పనిచేస్తాయి భారత సైన్యం ఇటీవల గుర్తించిన లాంచ్ ప్యాడ్స్ లలో నూట యాభై నుంచి రెండు వందల మంది శిక్షణ పొందిన ఉగ్రవాదులు ఉన్నారని వారంతా చొరబాటుకు సిద్దంగా ఉన్నారని నిఘా వర్గాల సమాచారం భారత్ నిఘా నుంచి తప్పించేందుకే పాకిస్తాన్ సైన్యం టెర్రర్ లాంచ్ ప్యాడ్లను ఇతర ప్రాంతాలకు తరలిస్తోందని నిపుణులు అంటున్నారు గతంలో భారత సైన్యం ఉగ్రవాద శిక్షణా కేంద్రాలు టెర్రర్ లాంచ్ ప్యాడ్ల లక్ష్యంగానే సర్జికల్ స్ట్రైక్స్ చేసిందని గుర్తు చేస్తున్నారు